ఏదన్నా ఇవి తెచ్చారు కదా, ఏది చూద్దాము. అడుగున్నారు. అదే అవి. Hi viewers, welcome back to our channel. మరి సరికొత్త వీడియోతో ఈరోజు అయితే మీ ముందుకు నేను రావడం జరిగిందండి. చూడండి, హౌస్ అయితే ఇది మేమే చేసామన్నమాట. ప్లాస్టింగ్స్, నెక్స్ట్ సీలింగ్ అయితే లేదండి, రేక్ అనమాట మొత్తం కూడా. చిన్న హౌస్ అనమాట. ఒక 2 రూమ్స్, ఒక హాలు, ఒక కిచెన్ రూమ్ అయితే ఉంది. మొత్తం కూడా మేమే చేసామండి. టైల్స్ వర్క్ కావచ్చు, మొత్తం అంతా కూడా చేసాం. కాకపోతే ఆ వర్క్ ప్రాసెస్ అయ్యేటప్పుడు అయితే నేను మీకు వీడియో రూపంలో అయితే చూపించలేకపోయానండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. స్కిప్ అయితే చేయొద్దండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చి మనకి బ్యాక్ సైడ్ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కబోర్డ్ వర్క్ అంతా మాదేనండి. ఇది వచ్చి మనకి కిచెన్ అనమాట. ఇది చూడండి, కిచెన్ కబోర్డ్స్ కావచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా వైరింగ్ అయితే ఇచ్చాము. వైరింగ్ సెక్షన్ వేరే వాళ్ళు ఉన్నారండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, అంతా బిగించడం అనేది జరిగింది. ఇదిగోండి కిచెన్ పలక కోసం అయితే టైల్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, మొత్తం కబోర్డ్స్ అన్ని కూడా ఇంకా కలర్ కోటింగ్ అనేది కొట్టలేదు, ఎందుకంటే కలర్ కోటింగ్ అనేది మేము చేయమండి. ప్రజెంట్ అయితే టైల్స్ ఇదిగోండి, ఈ టైల్స్ అన్ని కూడా మేమే చేసాము. ఇదిగోండి, ఇది వచ్చి హాల్ అనమాట. ఇది వచ్చి హాల్లో ఉంటుంది. నెక్స్ట్ బెడ్రూమ్గా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది నెక్స్ట్ ఏంటంటే ఇది హాల్ అండి. ఇది బయట, ఈ బయట ఏమో వరండా కూడా ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇదేంటంటే ఇక్కడ మనకి గ్యాస్ కోసం అని చెప్పి ఇక్కడ మేము దీన్ని అయితే ఫిట్ చేయడం జరిగింది. ఇందాక మీకు గ్యాస్ గురించి అని చెప్పానండి, గ్యాస్ కాదండి, అది టీవీ గురించి అనమాట. టీవీ కబోర్డు, దాన్ని కూడా మీకు మళ్ళీ చూపిస్తాను.
చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక బెడ్రూమ్ అండి. ఇదిగోండి కబోర్డ్స్కి అయితే ఇంకా మన వాళ్ళు అయితే కోటింగ్ అనేది కొట్టలేదు. ప్రెసెంట్ అయితే వర్క్లు అయితే చేస్తూ ఉన్నామండి. కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల మీ ముందుకైతే వీడియోల రూపంలో కూడా రావట్లేదు సరిగా.
చేసుకుని రెంకులు పేర్చేసి రెంకులు కవర్ చేసిస్తే నేను ఈలోగా ఈ కింద ఉన్నవన్నీ క్లియర్ చేసేస్తాను. ఒకళ్ళందరూ ఇంకని చెప్తాడు, ఒకళ్ళు పేరుస్తాను.
చూసారు కదండి ఇప్పటి వరకు మా పని అయితే. మరి ఇదిగోండి కబోర్డ్ కూడా ప్రెసెంట్ అయితే ఇది టీవీకి సంబంధించినటువంటి కబోర్డ్ అండి. చూస్తున్నారు కదా, మనకి ఏం కాకుండా ఒక 8 ఇంచెస్ టీవీ అయితే దర్జాగా పడుతుంది అనమాట. చాలా బాగా ఫిట్ అయింది. నెక్స్ట్ అంతేకాదు ఇదిగోండి ఇప్పుడైతే టైల్స్ పీస్ని కూడా అంటించడం జరుగుతుంది. ఇదిగోండి మొత్తం మా తమ్ముడు, నేను, అలాగే ఇంకో తమ్ముడు, మొత్తం ముగ్గురు అయితే మరి వర్క్ అయితే చేస్తున్నాం. మొత్తానికి అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఫినిషింగ్ టచ్ అయితే ఈరోజు ఇచ్చేసాం. ఇప్పుడేమో ఇంకా వేరే విలేజ్లో ఇంకొక ఇల్లు అయితే ఉంది. అది కూడా నేనైతే మీకు త్వరలోనే అయితే వ్లాగ్ అయితే చేసి క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఎలివేషన్ బార్డర్స్ కూడా ఉన్నాయండి, డూమ్ వర్క్లు కూడా ఉన్నాయి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సరికొత్త మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.